అందం ఆరోగ్యానికి స్వాగతం. అసలు మీకు అత్తిపండు అంటే ఏంటో తెలుసా? అత్తి పండుతో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలిస్తే అసలు అత్తి పండును వదిలిపెట్టరు. అత్తి పండును పాలలో నానబెట్టి తింటే ఈ వ్యాధులను ఔషధాల సహాయంతో నియంత్రించవచ్చు. అధిక కొలెస్ట్రాల్ దీర్ఘకాలిక సమస్య. అధిక కొలెస్ట్రాల్ కూడా తీవ్రమైన స్థితికి చేరుకున్నప్పుడు లక్షణాలను కలిగిస్తుంది. కాబట్టి కొన్ని ఆహారాలు తినడం ద్వారా సరైన ఆహారం, జీవనశైలిని కలిగి ఉండడం చాలా ముఖ్యం. రక్తనాళాలలో నిలువ కాకుండా మలంతో శరీరాన్ని వదిలేస్తుంది. కొలెస్ట్రాల్ను కరిగించడానికి పాలతో ఈ ప్రత్యేక పదార్థాన్ని తీసుకోండి. అధిక కొలెస్ట్రాల్ ఉన్నవారు పూర్తి కొవ్వు పాలను తాగకూడదు. అంటే తక్కువ కొవ్వు పాలు, టోన్డ్ మిల్క్ అధిక కొలెస్ట్రాల్లో నియంత్రించడంలో సహాయపడుతుంది. మలంలో కొలెస్ట్రాల్ను విసర్జిస్తుంది. ఎండిన అత్తి పండ్లలో నీటిలో కరిగే ఫైబర్ ఉంటుంది. ఇది పాలలో ఉడకబెట్టినప్పుడు అత్తి పండ్లను పాలను తీసుకోవడం ద్వారా మరింత ఆరోగ్యకరమైన రీతిలో శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఇది ప్రేగులలో ఒక ప్రత్యేక పొరను సృష్టిస్తుంది. దీని కారణంగా కొలెస్ట్రాల్ శరీరం పోషించబడదు, శరీరం నుండి నేరుగా మలంలో విసర్జించబడుతుంది. అధిక కొలెస్ట్రాల్ ఉన్న రోగులకు మాత్రమే కాకుండా ఇది మధుమేహం, అధిక రక్తపోటు వంటి సమస్యలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది కాలుష్యం, ఇతర పోషకాల సమృద్ధిగా ఉంటుంది. ఇది కండరాలు, ఎముకలు బలహీనతకు కూడా తగ్గిస్తుంది.